పర్సెప్షన్ అంటే అవగాహన. కొన్ని విషయాల పట్ల మనం అవగాహన పెంచుకున్నట్లయితే మన జీవితం అద్భుతంగా, అత్యద్భుతంగా ఉంటుందండి. మొదటగా ఇక్కడ నేను మీకు పర్సెప్షన్ అంటే ఏ ఏ విషయాల పట్ల అవగాహన చేసుకోవాలి అనే దానికి మీకు ఒక సింపుల్ ఫార్ములా చెప్తాను. 4L formula. First L is leaving. కొన్ని వదిలేసుకోవాలి. వదిలేసుకోవడం, ఏమేమి వదిలేసుకోవాలి అనడంలో దానిపైన అవగాహన. నెగిటివ్స్ని వదిలేసుకోవాలి. ఏంటా నెగిటివ్స్? నెగిటివ్ ఎమోషన్స్, కోపం, ద్వేషం, జెలస్, ఇరిటేషన్, విసుగు, అకారణంగా చిరాకు పడడం, ఇలాంటి కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి మనలో. వాటిని ఎంత తొందరగా వదిలేసుకుంటే అంత పాజిటివిటీ వైపు మనం వెళ్తాం. So leaving negative emotions, negative attitude, and then కొన్ని డిసప్పాయింట్మెంట్స్ వదిలేసుకోవాలి. డిసప్పాయింట్మెంట్ ఎప్పుడు వస్తుందండి మరి? ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటామో అప్పుడు డిసప్పాయింట్మెంట్స్. ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను ఇలా చూసుకుంటారు, ఫలానా వాళ్ళ పెళ్ళికి వెళ్తే ఇలాంటి భోజనం పెడతారు, ఫలానా వాళ్ళు నాతో ఇలా ఉంటారు అని మన చుట్టూ ఉన్న వ్యక్తులతో, మన చుట్టూ ఉన్న సంబంధ బాంధవ్యాలలో ఎప్పుడు మనం సంథింగ్ సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం. ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉండనప్పుడు డిసప్పాయింట్మెంట్. మరి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? వదిలేద్దాం, యాక్సెప్టెన్సీని పెంచుకుందాం. అప్పుడు మనకి ప్రతిదీ అద్భుతంగానే కనబడుతుంది. ఎందుకంటే ఏది ఎక్స్పెక్ట్ చేయం కదా, యాక్సెప్ట్ చేస్తూ వెళ్తాం, అప్పుడు ప్రతిదీ అద్భుతమే. Yes, so leave your negative emotions and disappointments. ఇందులో మీ పర్సెప్షన్ మార్చుకుంటారు కదా. ఎస్, నెక్స్ట్ వచ్చేసి లెర్నింగ్. ఏం నేర్చుకుంటాం? ఇంకా చదువులన్నీ అయిపోయాయి, పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు పెద్దగా అయిపోయారు, ఇంకా ఏం నేర్చుకోవాలి? లేదండి, రోజు ఏదో ఒకటి సంథింగ్ కొత్తదనం, కొత్తది నేర్చుకుంటూ ఉంటే మన బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అది మనకి ఫోకస్ హార్మోన్, గోల్ హార్మోన్ అంట. సో ఎంత అవకాశం ఉంటే అంత నేర్చుకుంటూ వెళ్ళడం. అండ్ ఇంకొక నేర్చుకోవడం, మన తప్పుల నుంచి మనం నేర్చుకోవడం.
Learn from your mistakes, that makes you happy. Yeah, so ఎవరో తప్పులు మనకు అవసరం లేదు, మన తప్పుల నుంచి. అండ్ కొన్ని సందర్భాల్లో అవతల వ్యక్తి చేసిన తప్పు మనం చేయకుండా ఉంటే కూడా అది కూడా ఒక లెసనే కదా, నేర్చుకోవడమే కదా. సో ఎవర్ లెర్నర్గా ఉండడం, నాకేంటి అవసరమా అన్న దాని నుంచి yes I'm ready to learn అన్న దాంట్లోకి మనం వెళ్ళిపోతే, ఆ పర్సెప్షన్ని మార్చుకుంటే మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాం. ఓకేనా? ఎస్, నెక్స్ట్ లవింగ్. వైఫై లాగా మన ప్రేమని స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్దాం. ఓన్లీ మొబైల్ డేటా లాగా రిస్ట్రిక్ట్ అయిపోవద్దంటే, అన్కండిషనల్గా ఎక్కడ కూడా మళ్ళీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం మనం. ఏది ఆశించకుండా అవతల వ్యక్తికి మనం ప్రేమని పంచుతూ వెళ్ళామనుకోండి, అప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎస్, మీ పిల్లల్ని మీరు కన్నారు, వాళ్ళు మనకేదో ముసలితనాన చేసి పెడతారు అని పెంచుతుంటామా? లేదు కదా. సో మన పరిధిలో మనకున్న దాంట్లో మన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ప్రేమిస్తూ వెళ్ళడం, అన్కండిషనల్గా, కండిషన్ లేకుండా ప్రేమించడం అనేది చాలా చాలా అవసరమైన విషయం అన్నమాట. ఓకేనా అండి? Next living. పై మూడన్నీ చేస్తే నెగిటివ్స్ని వదిలేసుకుంటున్నాం, ఎమోషన్స్, డిసప్పాయింట్మెంట్స్ని, నెగిటివ్ ఎమోషన్స్ని వదిలేసుకుంటున్నాం, ప్రతి విషయం నుండి ప్రతి వ్యక్తి నుండి నేర్చుకుంటున్నాం అండ్ ప్రేమని పంచుతూ వెళ్తున్నాం అన్కండిషనల్గా. ఇవన్నీ జరిగినప్పుడు మనం ప్రతి మూమెంట్లో జీవిస్తామండి. Living in the present moment, mindfulness. ఎప్పుడు ఒక పని చేస్తూ ఎప్పుడు మన మనసు ఇంకోటి ఆలోచిస్తూనే ఉంటుందండి. సో దీన్ని కనుక, దీని పర్సెప్షన్ ఇక్కడ మైండ్ఫుల్నెస్ పైన, living in every moment, living in present moment అనే దానిని మనం బాగా అలవర్చుకుంటే అనవసరమైన ఒత్తిడికి లోను కాకుండా ఉంటాం. మన చుట్టూ ఉన్న వ్యక్తులతో అత్యద్భుతంగా జీవించగలుగుతాం. మీ వైఫ్తో మాట్లాడారనుకోండి, తన దగ్గరే ఉంచండి ఆలోచనలన్నీ. కాఫీ తాగుతున్నారనుకోండి, కాఫీనే ఎంజాయ్ చేయండి. టీవీ చూస్తున్నారనుకోండి, టీవీ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయండి. ఫోన్లో మాట్లాడుతున్నారనుకోండి, వాళ్ళతోనే మాట్లాడండి. కానీ మనం మల్టీ టాస్కింగ్ పేరుతో ఒకేసారి చాలా పనులు చేసి మళ్ళీ మనం కోల్పోతుంటాం కదా. సో అలా కాకుండా do what you love, love what you do.
సో ఈ 4L formula కనుక మనం ఆపాదించుకుంటే జీవితంలో, ఈ 4L ఫార్ములాని కనుక అవగాహన పెంచుకుంటే, ఈ 4L formula పైన అవగాహన పెంచుకుంటే జీవితం అత్యద్భుతంగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదండి. మరి మీ పర్సెప్షన్ని మార్చుకుంటున్నారు కదా. Wishing you good luck.